నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం రోమపత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. ప్రియా దేవుని బిడ్డలారా, మానవుల పతనావస్థను వివరిస్తున్నప్పటికీ క్రైస్తవ నాయకులు పడిపోయేలా చేసే పాపాల్లో ఇవి ఒక్కాణిస్తూ ఉన్నాయి. సంఘ నాయకులు గర్విష్ఠులు, అతిశయపరులు అయినప్పుడు తమ ఘనత కోసం ప్రాకులాడతారు. సృష్టికర్త కంటే సృష్టమైన తమనే ఎక్కువగా ఎంచుకుంటారు. తద్వారా లైంగిక అవినీతికి, పాపేచ్ఛలకు, సిగ్గుమాలిన కోరికలకు తమ జీవితంలో చోటిస్తారు. అలాంటి వారు తమ మనసు మార్చుకొని తిరగకపోతే చివరికి భ్రష్ట మనసుకు వదిలివేయబడతారు. ఇలాంటి వారు సిగ్గుమాలిన పాపేచ్ఛలలో కొనసాగుతూ అది మానవ బలహీనత అని సమర్థించుకుంటారు. తాము పరిశుద్ధాత్మ సహవాసంలో ఉన్నామని, రక్షణ తమకు ఇంకా ఉందని నమ్మబలుకుతారు. వ్యభిచారి, అపవిత్రుడు క్రీస్తు రాజ్యానికి వారసుడు కాడు అనే హెచ్చరికను వీరు మర్చిపోతారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.